హలో హాయ్ అండి, welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో అయితే carrot rice అండి, సింపుల్గా ఈజీగా టేస్టీగా ఎలా చేయాలి అనేది అయితే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే క్విక్గా ఇలా చేసి పెట్టవచ్చు అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో వీడియోలో చూపించినట్లుగా టేస్టీగా కలర్ఫుల్గా రావాలంటే ముందుగా మనం ఏం చేయాలంటే వీడియోలో ముఖ్యమైతే వెళ్దాము. ఈ carrot rice చేయడానికైతే మనం ముందుగా అయితే అన్నం ఉడికించి పెట్టుకోవాలండి. అంతేకాకుండా తురిమినటువంటి క్యారెట్, పచ్చిమిర్చి, జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, ఉప్పు, బెల్లం అయితే మనం రెడీ చేసి పెట్టుకోవాలి. కావాలనుకుంటే మీకు ఇందులో ఇంకా ఏమైనా పప్పులు వేయాలనుకుంటే పప్పులు వేసుకోండి, వెల్లుల్లి కూడా వేసేసుకోవచ్చు టేస్ట్ కోసము, చాలా బాగుంటుంది. ముందుగా మనమైతే ఒక కడాయి స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మీకు ఆవాలు, జీలకర్ర, ఇవి పోపు గింజలు అయితే వేసుకోండి. వేసుకొని అందులోకి మీరు కావాలనుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే పల్లీలు తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ అందులోకి 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. లేదు ఇంకా మేము స్పైసీగా చేయాలనుకుంటే ఇంట్లో ఉన్నటువంటి స్పైసెస్ కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అలా కూడా. సో ఈ విధంగా పచ్చిమిర్చి కూడా వేసేసుకొని రంగు మారేంత వరకు అయితే మనం కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులోకి ముందుగా మీరు కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసేసి అలా ఒకసారి అయితే కలిపి ఫ్యూ సెకండ్స్ అయితే ఉంచుకోవాలి. అండ్ ఇందులోకి మనము నెక్స్ట్ క్యారెట్ తురుము అండి, క్యారెట్ తురుము వేసేసి బాగా 2 నిమిషాల పాటు అయితే ఉడికించాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు కూడా మనము ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న వాటిలోకి మీరు కావాలనుకుంటే గరం మసాలా కానీ, ఆమ్చూర్ పౌడర్ కానీ, లేదా చాట్ మసాలా ఉంటుంది కదా ఇంట్లో, చాట్ మసాలా కానీ సాంబార్ పొడి కానీ వేసుకొని ఉడికించుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకైతే కొద్దిగా మామిడికాయ పిక్కలు ఉంటుంది కదండి, ఆ మామిడికాయ పిక్కలు అయితే వేసుకొని కాసేపు అలా ఉడికించండి. నెక్స్ట్ నేను ఇందులోకైతే కొద్దిగా చాట్ మసాలా వేసానండి. మీరు ఈ ప్లేస్లో సాంబార్ పొడి కానీ గరం మసాలా కానీ వేసుకోవచ్చు. తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా క్యారెట్ అంతా ఉడికించుకున్న తర్వాత, అంటే క్యారెట్ దగ్గరికి రావాలి, అలా ఉడికించుకున్న తర్వాత అందులోకి మీకు ఎంత రైస్ కావాలో చూసుకొని అన్నం వేసేసి బాగా మసాలా అంతా కూడా రైస్ పట్టే విధంగా 2 లేదా 3 నిమిషాల పాటు అయితే కలుపుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నట్లయితే మనకు రైస్ అనేది టేస్టీగా వస్తుంది అనమాట. సో ఈ విధంగా కలుపుకొని కొద్దిగా నిమ్మరసం అయితే యాడ్ చేయండి.
పుల్ల పుల్ల పుల్లగా ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి సో కొద్దిగా నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసేసుకుని బాగా కలుపుకొని, కావాలనుకుంటే గార్నిష్ కోసం అయితే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఫైనల్గా సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి కొత్తిమీర రైస్ అండి సింపుల్ ప్రాసెస్లో అయిపోద్ది అనమాట. సో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎవరు కూడా హైప్ పాయింట్లు అయితే ఇవ్వట్లేరు, ప్లీజ్ కొంచెం అయితే హైప్ పాయింట్లు అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. ఇది అనమాట మన ఛానల్లో రెసిపీ. చాలా బాగుంటుందండి, సింపుల్ ప్రాసెస్సే, ఎవరైనా చేయగలిగే అంత ఈజీగా ఉంటుంది అనమాట. ఇంట్లో మన ఇంట్లో 8 ఇయర్స్ అమ్మాయిలు కూడా ఉంటే వాళ్ళకు కూడా ఈ ప్రాసెస్ చూపించినట్లయితే వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు. అంత ఈజీ ప్రాసెస్ అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండవు, ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు కాబట్టి సో ఇదైతే ఒకసారి ఇంట్లో చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఎలా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you all of you, keep watching.